హాయ్ అండి, welcome to Krishnaveni Sripuram channel. నేను మీ కృష్ణవేణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెసిపీ చికెన్ టిక్కా బిర్యానీ.
ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ఒక మిక్సింగ్ బౌల్లోకి ముక్కాలు కిలో చికెన్ పీసెస్ నీట్గా కడిగి పెట్టుకున్నవంటే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. ఇందులోకి రెండు స్పూన్లు పెరుగు, వన్ స్పూను ఎండు కారం పొడి, వన్ టీ స్పూను ధనియా పౌడరు, హాఫ్ టీ స్పూను జీరా పౌడరు, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ పెప్పర్, వన్ స్పూన్ అల్లం తెల్లగడ్డ పేస్టు, పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా రెడ్ ఫుడ్ కలరు, ఒక లెమన్ జ్యూసు, అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకుని అంత బాగా మిక్స్ చేసుకొని వీలుంటే వన్ అవర్ సేపు మ్యారినేట్ చేసుకోవాలండి. ఒకవేళ వీలు లేకపోతే హాఫ్ అన్ అవర్ అయినా కంపల్సరీ మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులోకి నాలుగు గ్లాసులు బాస్మతి రైస్ని వేసుకొని రెండుసార్లు నీట్గా కడిగేసుకొని వాటర్ని యాడ్ చేసుకొని ఒక వన్ అవర్ సేపు నానబెట్టుకోవాలి. ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. సాల్ట్ వేయటం వలన మంచి కలర్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ మంచిగా వస్తుందండి. అంతేకాకుండా ఉల్లిపాయలు టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా కాస్త ఇంకా కలర్ రాకముందే తీసేసుకుంటే ఆ వేడికే తర్వాత కలర్ వచ్చేస్తాయండి. అదే ఆయిల్లో కొద్దిగా గీని కానీ బటర్ ఉంటే కంపల్సరీ బటర్ వేసుకోండి. ఇలా మీడియంగా హీట్ అయి ఉండాలి. ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ పీసెస్ని కడాయికి సరిపడినన్ని వేసేసుకోవాలి. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో దాదాపుగా ఎనిమిది పది నిమిషాలు టైం పడుతుందండి ఇవి ఫ్రై అవ్వడానికి. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వటానికి రెండు నిమిషాల ముందు మరోవైపు స్టవ్ పైన ఇలా నాలుగు బొగ్గుల్ని పెట్టేసుకుని నిప్పుల్ని చేసుకోవాలండి. చికెన్ పీసెస్ ఫ్రై అయ్యాయి కదా, వీటిని బౌల్లోకి తీసేసుకుని అలాగే నిప్పుల్ని కూడా చిన్న బౌల్లోకి తీసుకుని ఇలా మిడిల్లో పెట్టేసుకోవాలండి. దీనిపైన కాస్త ఆయిల్ని వేసేసుకుని వెంటనే ప్లేట్ వేసుకోవాలి. స్మోక్ అనేది బయటికి పోకూడదు. ఇలా ఓ నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు ఉంటే ఇలా అంతా స్మోక్ అంతా బాగా పట్టుకుంటుందండి. ఇలా బొగ్గుల్ని తీసేసుకొని దీనిపైన ప్లేట్ వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బాస్మతి రైస్ ఉడకటానికి సరిపడినంత బౌలు, అందులో వాటర్ని వేసుకుని ఇందులోకి పావు టీ స్పూన్ వరకు జీరా, అలాగే స్పైసెస్ అన్నీ కూడా రెండు రెండుగా యాడ్ చేసుకుంటూ వచ్చానండి. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్, వన్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోవాలి. మందంగా ఉన్నటువంటి ఏదైనా బౌల్ కానీ లేదంటే నేను కుక్కర్ పెట్టుకున్నానండి. ఈ ఆయిల్ని చికెన్ పీసెస్ ఫ్రై చేసిన తర్వాత ఉన్నటువంటి ఆయిల్ని వేసాను. అలాగే ఇందులో కూడా అన్ని స్పైసెస్ రెండు రెండుగా వేసుకున్నాను. బాగా హీట్ అయిన తర్వాత ఈ స్పైసెస్ వేసుకోవాలండి. వీటిని థర్టీ సెకండ్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా, అలాగే రెండు పచ్చిమిర్చి ముక్కలు నిలువుగా ఇలా కట్ చేసి తీసుకోవాలండి. ఇలా కాస్త ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఇలా ఒక టమాటా అండి, ఇలా మీడియం సైజులో ఉన్నటువంటి టమోటాను నిలువుగా కట్ చేసుకుని వీటిని యాడ్ చేసుకుని అందులోకి ఒక స్పూన్ అల్లం తెల్లగడ్డ పేస్టు, అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకుని దీనికి ఈ మసాలాకి మాత్రమే సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. ఇలా ఈ టమాటా ముక్కలు మెత్తబడే వరకు లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, రైస్కు వాటర్ అనేది ఉడుకుతుంది కదా, ఇందులో ఒక టీ స్పూను ధనియా పౌడరు, కొద్దిగా పుదీనా వేసుకుని నానబెట్టినటువంటి బాస్మతి రైస్ని వేసేసుకుని ఒకసారి ఇలా గరిటెతో కలిపేసుకుని వాటర్ అనేది ఒకసారి చెక్ చేసుకుంటే మనకి సాల్ట్ అనేది సరిపోయిందో లేదో తెలుస్తుందండి. తక్కువైతే యాడ్ చేసుకోవచ్చు. చూడండి, టమాటా ముక్కలు దాదాపుగా ఫ్రై అయ్యాయి కదా. ఇందులోకి కంపల్సరిగా వన్ స్పూను కసూరి మేతి పౌడరు, అలాగే వన్ టీ స్పూను ధనియా పౌడర్ వేసుకుని దీన్ని సిమ్లో ఉంచేసుకోవాలండి. ఈ రైస్ అనేది దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయి ఉండాలండి. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయింది కదా. ఇందు ఈ రైస్ను కొద్దిగా తీసుకుని ఇలా కుక్కర్లో వేసేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎందుకంటే ఈ మసాలా అనేది దానిపైన అలాగే రైస్ని వేసేస్తే ఉన్న మసాలా అనేది సరిగా పట్టదండి. అలా ఒకసారి కలిపేసుకుంటే రైస్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయింది కాబట్టి విరగదు కూడా. ఇలా కొద్దిగా పుదీనా, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్
కొద్దిగా చికెన్ పీసెస్ ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన రెండో లేయర్గా దాదాపుగా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు రైస్ అనేది మళ్ళీ కుక్ అయి ఉంటుందండి. ఇలా రైస్ వేసేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకొని కొద్దిగా పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే చికెన్ పీసెస్ను వేసేసుకోవాలి. నెక్స్ట్ లాస్ట్ లేయర్గా మిగిలి ఉన్నటువంటి రైస్ అంతా కూడా వేసేసుకుని మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, చికెన్ పీసెస్, అలాగే నేను ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి కొద్దిగా క్యాష్ నట్స్, డ్రై గ్రేప్స్ని కూడా వేసుకున్నానండి.
ఇలా వేసుకున్న తర్వాత ఈ వాటరు చికెను మనం ఫ్రై చేసేటప్పుడు ఉన్నటువంటి ప్యాన్లో రైస్ ఉడకబెట్టినటువంటి వాటర్ని ఒక గ్లాస్ వేసి తీసుకున్నానండి. అలా వేయటం వలన ఈ వాటర్ అనేది మంచి కలర్ఫుల్గా ఉంటుంది. దాని వలన బిర్యానీ కూడా మంచి కలర్ వస్తుందండి. ఇది ఒక గ్లాస్ వరకు వేసుకోవాలి, ఎందుకంటే రైస్ అనేది కంప్లీట్గా ఉడకలేదు కదా. ఇలా వాటర్ వేస్తే అప్పుడు కరెక్ట్గా సరిపోతుందండి. ఇందులోనే ఒక స్పూన్ వరకు ఘీ. ఇప్పుడు ఓల్డ్ తవా ఉంటే ఆ తవాని ఫస్ట్ స్టవ్ పైన ఇలా పెట్టేసుకుని దానిపైన ఈ బిర్యానీ కుక్కర్ని పెట్టేసుకుని రెండు టిష్యూస్ని ఒకదానిపైన ఒకటి ఇలా సిమ్లో పెట్టుకోవాలండి. ఫస్ట్ సిమ్లోనే దాన్ని కుక్ చేసుకోవాలి. రెండు టిష్యూస్ని ఒకదానిపైన ఒకటి వేసుకొని ఇలా పెట్టేసి దీనిపైన దీనికి సరిపడినటువంటి ప్లేట్ కానీ లేదంటే వితౌట్ విజిల్తో కుక్కర్ లిడ్ కానీ పెట్టుకోవచ్చండి. దీన్ని దాదాపుగా టెన్ మినిట్స్ సిమ్లో ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని, ఆఫ్ చేసిన పది నిమిషాల తర్వాత బిర్యానీని ఇలా కలిపితే రైస్ అనేది విరగకుండా బాగా వస్తుందండి. చూడండి, బిర్యానీ అనేది పొడి పొడిగా వచ్చింది. అంతేకాకుండా మనకి రైస్ కూడా బాగా ఉడుకుండాలండి. ఇప్పుడు బిర్యానీని చూడండి, ఇలా ప్యాన్ పెట్టి చేసుకుంటే అడుగంటకుండా ఉంటుంది బిర్యానీ కూడా. బిర్యానీని సర్వ్ చేసుకుందామండి. నేను బిర్యానీని పెరుగు పచ్చడితో సర్వ్ చేసుకున్నానండి. ఎంతో టేస్టీగా ఉండేటువంటి చికెన్ టిక్కా బిర్యానీ రెడీ అయిందండి. చూడండి, చికెన్ పీస్ కూడా లోపలంతా కూడా బాగా చక్కగా కుక్ అయింది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.